మాకు తక్కువ జీతాలు, ఈ జీతాలతో మనం ఏదో కొద్దిగా మీరు మూడు వేల రూపాయలు పెంచారు కాబట్టి మాకు ఇస్తున్న బెనిఫిట్స్ అన్నీ కూడా ఇప్పుడు బంద్ చేస్తా ఉన్నారు, అది కరెక్ట్ కాదు, కొన్ని చోట్ల రేషన్ కార్డులు కూడా వెనక్కి తీసుకుంటా అన్నారు అని చెప్పి అడుగుతారు. అది న్యాయమే కదా, అదే పెద్ద గవర్నమెంట్ మీద పెద్ద భారం పడేదేం కాదు కదా. అదేవిధంగా వాళ్ళు ఏమంటున్నారంటే మాకు రిటైర్ అయిన తర్వాత మాకు కూడా పెన్షన్ ఇవ్వండి. ఆ పెన్షన్లు కూడా ఆల్రెడీ ఇస్తూ ఉన్నారు, వితంతు పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళందరికీ ఇస్తూ ఉన్నారు. వీళ్ళు కూడా మేము చిన్న జీతాలతో రిటైర్ అయిన తర్వాత మాకు కూడా ఆ రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇవ్వమని అడుగుతారు. ఇంకా వాళ్ళ ఇంకా బలమైన కోరిక ఏమైనా ఉందంటే ఏమంటే తెలంగాణ గవర్నమెంట్ దానికి మనం తెలంగాణతో పోల్చుకుంటాం కాబట్టి తెలంగాణలో ఎట్లా ఇస్తారో ఆ రకం మాకు జీతాలు ఇవ్వండి అని అడుగుతారు. ఓకే, అంత ఇవ్వలేకపోయినా అంత కాదు ఇంత అని చెప్పొచ్చు, దాంట్లో ఏం తప్పు లేదు. అరే చిన్న చిన్న వాటికి వాళ్ళు చేస్తే దానికి ఇవాళ మొన్న జగన్మోహన్ రెడ్డి అన్నాడు ఎర్ర జెండా పార్టీలు పసుపు అజెండా తీసుకుపోయినాయి. ఇవాళ సాక్షి పేపర్లో ఫ్రంట్ పేజ్ రాస్తున్నారు ఒకేసారి, ఎల్లో అంతా ఇదంతా కూడా ఎల్లో అజెండా, అజెండానే ఎల్లో అజెండా. కమ్యూనిస్ట్ పార్టీలు ఏఐటీసీ, సిఐటియు ఇవి కార్మిక సంఘాలు ఉండేదే కార్మికుల కోసం, ఉద్యోగస్తుల కోసం, పేదవాళ్ళ కోసం. ఈ అజెండా ప్రకారం ఏం చేస్తే అది చిన్న చిన్న కోరికలు అడిగిందే కూడా అసలు ఉలిక్కి పడిపోతా ఉన్నారు. ఏదో నీ గవర్నమెంట్ కూలుస్తారేమో అనేటట్లుగా నువ్వు అంత పెద్ద పెద్ద ఇది రా రాయిస్తా ఉన్నావు. నువ్వు మానుకో అసలు. నువ్వు అసలు నిజంగా ఎల్లో అజెండా, దాంట్లో అది అజెండా ఏముంది, ఎల్లో అజెండా ఏముంది? అరే నువ్వు ఆశా వర్కర్లకి ఏమని అడిగితే ఎల్లో అజెండా, తర్వాత అంగన్వాడీకి ఏమని అడిగితే పసుపు అజెండా. నువ్వేమడగాలి? మేము ఏం అడగకూడదమ్మా. ఊరికే ఏం మాట్లాడినా నీకు చంద్రబాబు నీకు దయమై పట్టాడు. అధికారం పోయింది, రెండు సంవత్సరాలు తొమ్మిది నెలలైంది, మీరే ఇప్పుడు అధికారంలో ఉన్నారు. మీరు అధికారంలో ఉన్నామనేది మర్చిపోయి ఏ ప్రజా సంఘం కానీ, ఏ ట్రేడ్ యూనియన్ కానీ, ఏ అసోసియేషన్ కానీ వాళ్ళు ఏ చిన్న కోరికల కోసం రోడ్డు ఎక్కినా సరే మీరు ఉలికి పడిపోయి దాన్ని బదనాం చేసి ప్రధానికి telugu desam పార్టీని చంద్రబాబు నాయుడిని అడ్డుపెట్టి మా హక్కులు, న్యాయమైన హక్కుల కోసం పోరాడుతున్న దీన్ని అణిచివేయాలనడం సరైనది కాదు. ఈ వైఖరి మార్చుకోమని కోరుతాను. తర్వాత మూడవ ముఖ్యమైన అంశం ఏమంటే ఇవాళ రాష్ట్రంలో వివిధ వర్గాల ప్రజల సమస్యల పరిష్కారానికి లేదంటే చర్చకు వస్తా.